Action.
Darling Prabhas Prashanth Neel కాంబినేషన్లో సిద్ధమైన ప్రేక్షకుల ముందుకు వస్తున్న సినిమా salaar. ప్రపంచవ్యాప్తంగా ఐదు భాషల్లో డిసెంబర్ ఇరవై రెండున ఈ చిత్రం రిలీజ్ కాబోతుంది. రెండు భాగాలుగా హోంబ్లే ఫిలిమ్స్ ఈ సినిమాని నిర్మిస్తుంది. భారీ బడ్జెట్తో తెరకెక్కిన salaar ఖన్సార్ రాజ్యంలో జరిగే కథగా ఉండబోతుందని ట్రైలర్ బట్టి క్లారిటీ వచ్చింది. ఇదిలా ఉంటే ఈ సినిమా రిలీజ్ డేట్ దగ్గర పడుతున్న కొద్దీ హైప్ పెరుగుతూ వెళ్తుంది. ఇన్ని రోజులు కాస్త సైలెంట్గానే బజ్ నడిచింది. అయితే తాజాగా వచ్చిన యాక్షన్ ట్రైలర్తో ఒక్కసారిగా రీసౌండ్ పెరిగింది. ఈ ప్రపంచంలోకి ఆడియన్స్ కూడా వెళ్ళడానికి ఆసక్తి చూపిస్తున్నారు. ప్రస్తుతం అడ్వాన్స్ బుకింగ్స్ ట్రెండ్ చేస్తుంటే ఇంట్రెస్టింగ్ ఏ రేంజ్లో ఉందో అర్థమవుతుంది. ఇదే స్పీడ్ కొనసాగితే ఖచ్చితంగా అడ్వాన్స్ బుకింగ్స్ పరంగా salaar రికార్డులు క్రియేట్ చేయడం గ్యారంటీ అనే మాట వినిపిస్తుంది. అలాగే salaar ముందు పెద్ద టార్గెట్ ఉంది. ప్రశాంత్ నీల్ ముందు సినిమా kgf చాప్టర్ టూ ప్రపంచవ్యాప్తంగా నూట డెబ్బై కోట్లు ఫస్ట్ డే కలెక్ట్ చేసింది. ఈ రికార్డ్ని salaar బ్రేక్ చేయాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. సినిమాపై ఉన్న హైప్ చూస్తుంటే ఖచ్చితంగా బ్రేక్ చేయడానికి కావాల్సిన స్కోప్ ఉంది. ప్రభాస్ ఆదిపురుష్ మూవీ కూడా వంద కోట్లకి పైగా కలెక్ట్ చేసింది. అయితే salaar మాస్ యాక్షన్ మూవీ కావడంతో నూట యాభై కోట్లు చాలా ఈజీగా దాటేస్తుందని అంచనా వేస్తున్నారు. నూట డెబ్బై కోట్ల మార్క్ని salaar అందుకుంటే మాత్రం ఈ ఏడాది హైయెస్ట్ గ్రాస్ అందుకున్న మూవీగా నిలిచిపోతుంది. అలాగే వెయ్యి కోట్ల కలెక్షన్ టార్గెట్ కూడా salaar ముందుంది. అది అందుకుంటే మాత్రం షారుఖ్తో సమాన రికార్డ్ కలిగి ఉంటాడు. మరి ప్రశాంత్ని సృష్టించిన ఈ ఖన్సార్ ప్రపంచం ప్రభాస్కి ఏ రేంజ్ సక్సెస్ ఇస్తుందంటే వేచి చూడాలి మరి.
హలో అండి, నేను మీ Sameer. Please subscribe twenty four Frames.